హలో అండి, అందరికీ నమస్తే. మోక్ష ప్రాపర్టీస్కి స్వాగతం. ఒక మంచి ప్రాపర్టీతో మళ్ళీ మేము ముందుకు వచ్చామండి. మనం చూస్తున్నటువంటి రోడ్డు వచ్చేసి వరంగల్ టు హైదరాబాద్ హైవే. ఇది హన్మకొండ జిల్లా, ధర్మసాగర్ మండల్, రాంపూర్ దగ్గర 3600 గజాలలో ఉన్న కమర్షియల్ ప్రాపర్టీ మనకు సేల్కి వచ్చింది. వరంగల్ టు హైదరాబాద్ హైవే, రాంపూర్ దగ్గర 3600 గజాలలో ఉన్న కమర్షియల్ ప్రాపర్టీ మనకు సేల్కి వచ్చిందండి. రోడ్ ఫేస్ వచ్చి మనకు 103 ఉంటుంది. డెప్త్ వచ్చి 300 అండి. మంచి commercial property, clear title property. మొత్తం 3600 గజాలు. ఈ ప్రాపర్టీకి దగ్గరలోనే తుషారా డిగ్రీ కాలేజ్ ప్లేస్లో మంచి విల్లా ప్రాజెక్ట్ కూడా స్టార్ట్ అయింది, 130 villas. Total property area 3600 గజాలు. 103 విడ్త్ ఉంటుంది, డెప్త్ 300 ఫీట్స్ ఉంటుంది. గజానికి ధర 32,000గా చెప్తున్నారు. నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. భారత్ పెట్రోలియం బంక్ పక్కనే ఉంటుంది హైవే రోడ్డుకి ఈ ప్రాపర్టీ వచ్చి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పూర్తి వివరాలకు, ప్రాపర్టీ విజిట్ కోసం స్క్రీన్ మీద నెంబర్ను సంప్రదించండి. Thank you.
And అలాగే మీకు సంబంధించినటువంటి ప్రాపర్టీస్ ఏమైనా అమ్మాలన్నా, కొనాలన్నా please contact our number. Thank you.